హాయ్ అండి, welcome back to our channel Sukanya Simple Recipes. వాళ్ళు వీళ్ళ స్టైల్ కాదండి, నా స్టైల్లో మటన్ బిర్యానీ ఎంతో సింపుల్గా దినుసుతోని ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎంతో టేస్టీ యమ్మీగా ఉండే మటన్ బిర్యానీ అండి. ఇంకా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ముందుగా అయితే హాఫ్ కిలో మటన్ తీసుకున్నాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసేసుకున్నాము. ఒక 5-6 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా అయితే మ్యారినేట్ చేసుకున్నామండి మటన్ని. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్. ఇంకా ఇప్పుడు బిర్యానీకి ఏదైతే మసాలా దినుసులు వాడతామో జాజికాయ పొడి, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచీ, ఇలాచి, షాజీరా, మిరియాలు అవన్నీ కొంచెం వేసుకుందాము. కొద్దిగా నెయ్యి వేసుకుందాము. 2-3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక అరదబ్బ వరకు నిమ్మకాయ అండి, నిమ్మకాయని ఈ విధంగా పిండుకుందాము. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు పెరుగు వేసేసుకొని ఇదంతా శుభ్రంగా మటన్కి పట్టే విధంగా మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ పక్కన ఉంచుకుందాము. ఫ్రిడ్జ్లో ఉంచుకున్నా పర్వాలేదండి. ఎప్పుడు కూడా ఇలా మ్యాగ్నేట్ చేసినందువల్ల ముక్క చాలా సాఫ్ట్గా జ్యూసీగా తయారవుతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ వేసేసుకుందాము. వేసుకొని కొంచెం అంతా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకున్నామండి. ఆ 2 గ్లాసులకు సరిపడినంత వాటరు మనం మొత్తంగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే మటన్లో వేసేసుకున్నాము. చూడండి, 2 గ్లాసుల వరకు మటన్లో వేసుకొని ఒక్క 10 విజిల్ వచ్చేంత వరకు మటన్ని కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఒక పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. పచ్చి కొబ్బరి కొద్దిగా, ఒక 3 వరకు బాదంలు, 3 జీడిపప్పులు, కొంచెం అంత ధనియాలు, 2 దాల్చిన చెక్కలు, ఒక పట్ట, ఒక ఇలాచి, కొంచెం అంత గసగసాలు, ఇవంతా బాగా పేస్ట్ చేసుకొని దీనిలో వచ్చే వాటర్ మాత్రమే తీసుకుందామండి సపరేట్గా. ఇప్పుడు బాస్మతి రైస్ అయితే 2 గ్లాసుల వరకు కడిగి శుభ్రంగా నానబెట్టి పక్కన ఉంచుకుందాము. మటను ఒక 10 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి ఈ విధమైన ప్యాన్ని తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాము. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఏవైతే బిర్యానీ దినుసులు మిగతా ఉన్నాయో అవన్నీ వేసేసుకొని ఒక్క 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం అంత కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. దీనిలో కారం అనేది అస్సలు వాడనండి, ఒట్టి పచ్చిమిరపకాయలు మాత్రమే వాడుతున్నాను. పచ్చిమిరపకాయల కారమే స్పైసెస్ అన్నీ వేస్తున్నాం కాబట్టి మటన్కి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత మనం ఏదైతే కుక్కర్ విజిల్ పెట్టుకున్నామో ఆ మటన్ మాత్రమే దీనిలో వేసుకోవాలండి. మటన్లో వచ్చిన వాటర్ అంతా మళ్ళీ తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మటన్ ముక్కలు అన్నీ తీసుకొని దీనిలో వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత చూడండి, ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది చెత్తంతా తీసేసి ఒట్టి వాటర్ మాత్రమే, మసాలాలో వచ్చే వాటర్ మాత్రమే వేసేసుకొని కొంచెం అంత జీడిపప్పు వేసుకొని ఈ మటన్ని కొద్దిగా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా వేసినందువల్ల మటన్ టేస్ట్ చాలా బాగుంటుందండి బిర్యానీలో ఈ పేస్ట్ వాటర్ వేసినందువల్ల. ఇలా బాగా మగ్గిన తర్వాత పైనుంచి కొంచెం అంత కసూరి మేతి క్రష్ చేసుకొని వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని, బాస్మతి రైస్ని వేసేసుకుందాము. వేసేసుకొని ఎక్కువ కలపకూడదండి, రైస్ విరిగిపోద్ది. అటు ఇటు కలుపుకొని మటన్లో ఏదైతే వాటర్ ఉందో ఆ వాటర్ వేసేసుకొని సరిపడినంత వాటర్ వేసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ వేసాం కదండి, 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్ కదండి. బిర్యానీకి 3.5 వాటర్ అయితే సరిపోద్ది. మనము ఆల్రెడీ కుక్కర్లో 2 గ్లాసులు వేసాము. ఇప్పుడు ఒక గ్లాసు వరకు వేసుకొని 1.5 గ్లాసు వరకు వేసుకొని పైనుంచి కొంచెం అంత నెయ్యి వేసుకొని కొత్తిమీర వేసేసుకొని ఈ విధంగా ఒక పెనం పెట్టుకొని కింద తర్వాత ఈ ప్యాన్ పెట్టాలండి. ఇప్పుడు పైనుంచి అరిటాకు కానీ ఏదైనా ఆకు వేసుకుంటే ఏదైతే నెమ్ము ఉంటుందో బిర్యానీకి ఆ నెమ్మంతా పీల్చేసి బాగా డ్రైగా అయిపోయి చాలా టేస్టీ యమ్మీగా తయారవుతుందండి మటన్ బిర్యానీ. 350-400 అవసరం లేదండి. ఇంట్లోనే చక్కగా హాఫ్ కేజీ మటన్తో ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే చాలా టేస్టీగా, రుచిగా, యమ్మీగా ఉంటుంది. ఇంటిలో బాగా ఎంజాయ్ చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.